మానవ సంబంధాలు రోజు రోజుకి మంట కలిసిపోతున్నాయి. వావి వరసలు లేకుండా అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. తమిళనాడు పొల్లచ్చి ప్రాంతంలో తామరైకులం అనే ఒక ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన. అమ్మాయి పేరు ఇంద్రాణి, 25 సంవత్సరాలు. రితేష్ 27 సంవత్సరాలు. వీళ్ళిద్దరికీ పెళ్ళై 5 సంవత్సరాలు అయింది. వీరికి 3 సంవత్సరాలు బాబు ఉన్నాడు. అయితే ఆ అమ్మాయి ఇంద్రాణి పిన్ని భర్త వినోద్ కుమార్ మీద మనసు పడింది. వినోద్ కుమారు, ఇంద్రాణి ఇద్దరూ కూడా లైంగిక సంబంధం పెట్టుకున్నారు. ఈ లైంగిక సంబంధం గురించి ఇంద్రాణి భర్త రితేష్కి తెలిసింది. దాంతో వారిద్దరి మధ్య గొడవలు ప్రారంభమయ్యాయి. మొదట్లో మందలించాడు, ఇది కరెక్ట్ కాదు అని ఇద్దరినీ కూడా మందలిస్తే ఆ తర్వాత మళ్ళీ దీన్ని కొనసాగించారు. ఇంకా చెప్పినా వినడం లేదని ఇద్దరి మధ్య గొడవలు, అమ్మాయిని కొట్టడం తిట్టడం చేసేవాడు. అయితే అమ్మాయి కూడా వినకుండా ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించేది. ఇక అమ్మాయి విసిగిపోయి ఎలాగైనా సరే తన భర్తని అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకొని తన బాబాయ్ అయినటువంటి ఆ ప్రియుడితో ఒక పక్కా ప్లాన్ వేసి గొంతు కోసి చంపేశారు. అది కూడా వినోద్ కుమార్ కొంతమందితో మాట్లాడి వాళ్ళకి సుపారీ ఇచ్చి చంపించాడు. తర్వాత శవాన్ని అంబులెన్స్లో 150 కిలోమీటర్ల దూరంలో ఒక రైల్వే ట్రాక్ మీద పడేశారు. దాన్ని ట్రైన్ యాక్సిడెంట్గా చిత్రీకరించాలని ప్రయత్నాలు చేశారు. అయితే అబ్బాయి తల్లి అంటే రితీష్ తల్లి అనుమానం వచ్చి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అక్కడికి వెళ్ళి ఫిర్యాదు చేస్తే పోలీసులు సీసీ ఫుటేజ్ చూశారు. అందులో అంబులెన్స్లో ఇతన్ని తరలించినట్లుగా ఉంది. ఈ విషయం ఇంద్రానికి తెలిసింది. ఇక పోలీసులు ఎలాగైనా సరే నా వరకు వస్తారని గ్రహించి ముందే పోలీసుల దగ్గరికి వెళ్ళి లొంగిపోయింది. జరిగిన విషయం అంతా చెప్పేసింది. వీళ్ళకి 3 సంవత్సరాలు బాబు ఉన్నాడు కదా, ఈ అబ్బాయి పరిస్థితి ఏంటి? ఎందుకు అంటే బాబాయితో సంబంధం పెట్టుకుంది కాబట్టి ఈ అబ్బాయి ఎవరికి పుట్టాడో అనే అనుమానం ఇప్పుడు అతడిలో మొదలవుతుంది. కాబట్టి కొడుకుని ఏ విధంగా పెంచగలడో తెలియదు, అతడు ఏ విధంగా బ్రతుకుతాడో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో అతడు మానసిక క్షోభకు గురయ్యి అది కంట్రోల్ తప్పిందంటే ఒకటి సైకోగా మారుతాడు, లేదంటే ఆత్మన్యూనత భావంతో చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పనికిరాని అక్రమ సంబంధాల వల్ల జరిగేటటువంటి అనర్థాలు అనేక కుటుంబాల్లో ఇప్పుడు దారుణమైనటువంటి పరిస్థితులు తీసుకొస్తే సుప్రీంకోర్టు ఏమొచ్చేసి 18 సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరెవరితోటైనా తిరగొచ్చు అనే పనికిరాని తీర్పులు చెప్పడం వల్ల వచ్చినటువంటి ఈ వైపరీత్యాలు ఇవి. సుప్రీంకోర్టు ఇప్పుడు ఎవరి వైపు బాధ్యత వహిస్తుంది? ఇలాంటి వాటికి సమాధానాలు చెప్పగలుగుతుందా?